బ్రతిమలాడి ఒట్టించుకుని పంపించినది. కానీ ఈ అరణ్యములో చెంచు శిఖనాయకుని కుమార్తెను చూసి వివాహమాడాను. దేవతలందరూ చూశారు. వారిలో బ్రహ్మమానసపుత్రుడు నారదమునేంద్రుడు ఉన్నాడు, కలహప్రియుడు. నేరుగా అక్కడ జరిగిన విషయాన్ని వైకుంఠము చేరి లక్ష్మీదేవితో పోసగూర్చినట్లు మొత్తం చెప్పాడమ్మా, నీ భర్త నీకు చవతం తెస్తున్నాడని. ఎవరైనా ఊరుకుంటారా? అందులకే లక్ష్మీదేవి కోపించి కవాటములో బంధించి లోప్రాంతమున పవళించున్నది. బ్రతిమలాడక తప్పదు కదా. లక్ష్మీ అలుకయ్యల్లనే చిల్లుకల్ల కొల్లికిరం తలుపు తీయవే ప్రాణ సఖీ మరి, తలుపు తీయవే ప్రాణ సఖీ. చిటపట చిన్నుకులు వస్త్రము తడాజేను వాకిల తీయవే భామానేవు తలుపు తీయవే లక్ష్మి, బయట వర్షమునకు వస్త్రం తడుస్తున్నవి, నీ పుణ్యం ఉంటుంది కవాటం దీవి.
స్వామి చిటపట చినుకులు వస్త్రము దాటాసితే సూరు కింద ఉండవో స్వామి, సూరు కింద ఉండవో. స్వామి, ఆ చిటపట చినుకులకు వస్త్రము తెరిస్తే ఆ సూరు కిందే ఉన్నాడు స్వామి.
స్వామి, ఏమిటి పడిపోతున్నావు? పడిపోతున్నావేమిటి?
ఏమీ లేదు. సౌధము అనగా పైభాగం వెళ్ళి సౌపానములనగా మెట్లు ఎక్కి దిగబోయి జారి ఉన్నంతే.
సార్లే సంపడం, అబద్ధం చెప్పడానికైనా ఒక హద్దుండాలి.
ఏమిటి?
అక్కడికి వెళ్ళి ఏమన్నావు?
ఏమని ఉన్నాను?
లక్ష్మి, వర్షంలో వస్త్రాలన్నీ తడుస్తున్నవి, కవాటం తీయమన్నావా? అక్కడి నుంచి అదేముందో తెలుసా?
ఏమంటున్నది?
ఆ వస్త్రాలు తడిస్తే నాకే పని, నేను ఎందుకు తీస్తాను, అది అదిగో సూర్యు కింద ఉండు అంటుంది. ఎవరు చదువుతుంది?
అయ్యో, చంపలేసుకున్నవి మహాలక్ష్మి.
దేనికి? ఎట్లా?
నేత్రములు పోతున్నవి, చంపలేసుకున్నాము మహాలక్ష్మి.
అవునా? ఎట్లెట్లా మహాలక్ష్మి మాట్లాడుతుందా?
మరి నేనే భగవంతుడనైనప్పుడు మరి మహాలక్ష్మి ఎందుకు మాట్లాడదు?
ఏముంటుంది?
స్వామి వేటకెళ్ళారు కదా, ఇంత ఆలస్యముగొస్తున్నారు, ఇక్కడ నా పూజలు పురస్కారాలు ఎవరు చేస్తారు అంటుంది మహాలక్ష్మి.
అయితే త్వరగా తీయమని చెప్పండి.
లక్ష్మి
స్వామి
సన్నజాజుల సరములు తెచ్చితి బండు మల్లలిదిగో బంతి పువ్వులిదిగో. లక్ష్మి, నీ కొరకు నేను సన్నజాజుల బండు మల్లెలు బంతి పువ్వులు నీలకంఠములు నెమలిపించములు పారుటాకులు తేనె పుట్టలు ఎదురు బియ్యము ఎన్నెన్నో తెచ్చున్నానే.
స్వామి స్వామి, సన్నజాజుల సరములు తెచ్చితే దానికే ఇచ్చి రావో స్వామి చెంచిత తెచ్చి రావో. స్వామి, ఆ సన్నజాజులు సరములు తెస్తే దానికేమండి స్వామి ఆ చేసేదానికి?
వింటున్నారా? ఇట్లా అక్కడ ఏముందో తెలుసా?
ఏమని ఉన్నది?
లక్ష్మి, నీ కొరకై అరణ్యం నుంచి పారటాకులు, పుట్టకొక్కులు, పుట్టతేనెలు, జుంటి తేనెలు, సన్నజాజులు ఇవన్నీ తెచ్చాను, తీసుకోమన్నావా? అదేమంటుంది తెలుసా? అది కనుక దానికి ఇచ్చిరా, ఆ చెంచికి ఇచ్చిరా అంటుంది. అది ఒకటి ఇప్పుడే తెలియాలి, అది ఒకటి ఇప్పుడే చెప్పాలి. చెబుతావా లేదా?
అది ఎంత ఆవేశమో చూడండి.
ఆవేశం ఏమిటి? ఆవేశం అదొకటి ఇప్పుడే తెలియాలి.
చెప్పవలసిందేనా? బాధపడతావేమో.
అంటే ఏముంది?
బాధపడవు కదా,
బాధపడలే చెప్పు.
మరి చెప్తున్నా విను. ఆమె ఎవరందువా? సగరుండు మామా నాకు, ఆ సాగరుండు మామా నాకు సవతి లక్ష్మి నీకో. అర్థము కాలేదా? ఆదిలక్ష్మి భార్య పెద్దది అతివల గదవే. నీవు మోదపు తోడుత చిన్న భార్యవే, మోదపు తోడుత చిన్న భార్యవే, మోహనాంగి రావే రావా. ఆదిలక్ష్మిది పెద్ద భార్య, నీవు చిన్న భార్యవే. ఏమి ఏమనిది?
ఇట్లా ఏమిటి?
ఆదిలక్ష్మిది పెద్ద భార్య, సాగరుడు మామానక సాగరుడు సముద్రుడు నాకు మామ, ఆమె కుమార్తె కదా లక్ష్మి నీకు చవతి అని చెప్తున్నాను.
నువ్వు ఇంత మోసం చేస్తావు, నాకెవరు లేరని చెప్పి ఇప్పుడు నాకు భార్య ఉంది, నువ్వు చిన్న భార్య, ఇంత మోసం చేస్తావా?
నేను మోసం చేశానా?
నువ్వే మోసం చేశావు.
లేదు. నీకు భార్య ఉన్నదా లేదన్నావు?
ఏమో మోసం చేశాడు కదా, అదిగో చేశావు.
లేదు, వాళ్ళు చెప్తారులే నీకు. నీకు భార్య ఉన్నదా లేదన్నావు. నేనేమన్నాను?
ఏమన్నావు?
లక్ష్మి తోడు ఇంకెవ్వరు లేరు అన్నా.
లక్ష్మి అంటే దేవత అన్నావుగా, ఇప్పుడు భార్య అంటున్నావుగా.
మరి దేవతే, మరి భార్యే.
మీ మగవాళ్ళని నమ్మకూడదు.
ఓహో,
దాంతో ఉండి దాంతో ఊరేగు. నేను వెళ్ళిపోతున్నానే,
ఆగు,
నేను వెళ్ళిపోతా.
ఎక్కడికెళ్ళదా? లేదు, నీ గత చరిత్రను తెలిపెదను, నీవిక్కడే ఉండము. లక్ష్మి, తెలుసో తెలియక తప్పు చేసి, తెలుసో తెలియక తప్పు చేసి దండమే.
స్వామి
ఇదిగో గైకోవే భ్రమ తలుపు తీయవే కాంత. లక్ష్మి, తెలుసో తెలియకో తప్పు చేస్తున్నాను, నీకు దండం పెడుతున్నాను.
స్వామి
దానికి దండం పెడతావేంది?
తప్పద నీకు పెట్టాలి కదా దండం.
ఏమిటి?
దాసుని తప్పులు, దాసుని తప్పులు దండముతో సరి వకిల కీయవే భామానివు తలుపు తీయవే కాంత. లక్ష్మి, అన్నీ తెలిసిన దానవు, పెద్ద దానవు, నీకన్నా నాకెవరున్నారు దేవి?
స్వామి
నీ పుణ్యముండును కవాటం తీవే.
స్వామి నవ్వుతో శ్రీలక్ష్మి చెరుల వెంట వెళ్ళుపోమి స్వామి, చెరుల వెంట వెళ్ళుపో. స్వామి, అరణ్య మార్గం వెళ్ళి అలసిన్నారు, ఈ చల్లని పానీయం తాగండి స్వామి.
ఏమి?
పానీయం ఏమిటి? క్షీరం ఇవ్వక?
క్షీరం టీవీ వేదానికి
అయ్యగారి కాపీ అమ్మ, కాపీ కాపీ కాసి కదా, కాపీ తెచ్చిచ్చి స్వామివారిని మన దగ్గరికి తీసుకొని
పానీయం ఏమిటి? క్షీరం ఇవ్వక
క్షీరం ఇస్తున్నదే నీకు
అంటే నీకు నీ దగ్గర లేవా
అయిపోయినదే ఇప్పుడు.
దాచిపెట్టిన నీకు ఇష్టం లేవా?
స్వామి?
అయ్యో ఏంది అమ్మగారిని కొడుతున్నావు?
ఎవతది?
అమ్మగారి నువ్వెవరో మాకేం తెలుసు?
నేనెవరినా? నేనెవరిదే?
ఇదిగో
రావే.
పైకి వస్తే అమ్మ ఉత్త మనిషి కూడా కాదు, ఊరుకమ్మ ఊరుకో.
ఒసేనా చవతి, పురుషుడెక్కడా
ఏమిటే ఏమిటే ఏమిటేమిటే? నాకు పురుషుడు ఎక్కడ దొరక్క నీ భర్త కోసం వచ్చానా?
దొరక్క మరి ఎందుకు వచ్చావైతే? ఏమిటి ఇది?
ఆడ దొరకలే, ఆడ అడవిలో నేను అంటుంది ఆమె పురుషుడు ఆడ దొరక్క ఎగేసుకొని వచ్చిన అంటుంది, ఎగేసుకొని.
ఏమిటే? వసే నా చవతి, నేను చిటికేస్తే పురుషుడు వస్తాడే.
చూడవే
ఆడ అడవిలో ఎవరు లేరు, సిట్కేస్తే ఏడకొచ్చింది.
వసే నా చవతి, నాకు పురుషుడు దొరక కాదే, నా మీద
మరి ఎందుకే ఏం పడ్డది?
భ్రమలు జంది తెచ్చే నా చవతి భ్రమలు పడిపోయే.
ఇప్పుడు పూజ.